హలో, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. ఇన్ ఇంతకుముందు వీడియోలో స్వీట్ గవ్వలు చూపించాను. ఇవాళ కారపు గవ్వలు మీరు తప్పకుండా చూడండి. దానికి కావలసిన పదార్థాలు చూపి మైదా మైదా పిండి ఐదు వందల గ్రాములు, కారము, సాల్టు, నెయ్యి నూట ఇరవై గ్రాములు, ఆయిల్ తగినంత. గవ్వలకు చెక్క ఇలా ఉండాలి. హాఫ్ స్పూను కారము, హాఫ్ స్పూను సాల్ట్, నెయ్యి వేసి కలపాలి. నెయ్యి వేసి అంత పిండిలో కలిసిన తర్వాత వాటర్ పోసి కలపాలి. ఇప్పుడు వాటరు కొంచెం కొంచెం పోసి కలపాలి. వాటర్ ఒకేసారి పోస్తే ఎక్కువ అవుతాయి. పిండి ఇలా కలపాలి. ఇలా చిన్న చిన్న ఉండలు చేసి చెక్కగా ఇట్లా మెల్లగా ఇలా నిలువ అంటే ఇట్లా నిలువ వస్తాయి గీతలు. ఇట్లా క్రాస్ పెడితే క్రాస్ వస్తాయి. అయ్యో, ఇలా చేసుకోవాలి. మా వారు నేను ఇద్దరం కలిసి చేస్తున్నాము. ఇద్దరు కలిస్తే ఇగో చిన్న చిన్న చేసిస్తే నేను గవ్వలు చేస్తున్నా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపు ఏముండది, ఇద్దరం ఒకటే చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదువేమున్నది. హాయ్. ఇలా చేసుకోవాలి గవ్వలు. రెడీ అయిన తర్వాత స్టవ్ వెలిగించి మూకుడు పొయ్యి మీద పెట్టాలి. మూకుడు వేడైన తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైంది, కొన్ని కొన్ని వేయాలి. ఇలా గోలిన తర్వాత తీయాలి.
వేడి మీదనే కారము సాల్ట్ వేయాలి. హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ సాల్ట్. ఇట్లా కలపాలండి. మనం ఒక్కొక్క వాయి వేసుకుండా అలానే కలపాలి. మీరు ఎప్పుడే ఒక్కటేసారి సాల్ట్ కారం వేయాలి, కానీ వేడి వేడి వాటి మీదనే కలపాలి. తర్వాత కా కారము వాటికి పట్టదు. మళ్ళీ మళ్ళీ వేయొద్దు కారము సాల్ట్. ఇట్లా కలిసేటట్టు కలపాలి. Karam Gavvalu రెడీ. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.